విషయంలో మిగిలిన
Thank you very much. ఈ నా సైడ్లో మీకు కూడా ప్లేస్ రాజేశ్వరరావు గారు ఒక రెండు నిమిషాలు న్యూస్ తెలియపరచవలసిందిగా వారిని కోరుతూ ఉన్నాను.
అది ఎలా జరిగింది, ఏంటనేది మనకు తెలియదు.
ఇంకా చాలా మందిని ఇదే పద్ధతిగా లేపాలని కోరుకుంటున్నాను.
Thank you. చాలా శ్రేష్టమైన
దృష్టిని ధ్యానించి జీవిత పాఠం నేర్చు.
ప్రేమ నిలబడుతుంది. ప్రేమ ద్వారానే ఆయన భూమి మీద ఎంతమందిని సంపాదించుకున్నాడు. ఆయన మరణించాడు, మన దగ్గర లేడు. ఒక పశ్చాత్తాపం అయితే ఎప్పుడు ఉండిపోతుంది, వేరేలా ఉండేది కదా. అంతేనండి, దానికన్నా నేనేం చెప్పలేదు. కాకపోతే నా ఈ చిన్న మాటలు ఎవరైనా వింటున్నట్లయితే సేవకులు కానీ, సంఘాలు కానీ, బయట రాజకీయ నాయకులు ఎవరైనా వింటే నేను ఈ మత కల్లోలాలు రేపే కొంతమంది గ్యాంగ్ని
డిబేట్లో వారిని ఖండించేటువంటి ఒక వ్యక్తి ఒక వ్యక్తి అంతకుమించి మరి కొంతమంది ఒకవేళ వాళ్ళ వాళ్ళ ఒకవేళ వాళ్ళ వాళ్ళ మనోభావాల్ని యథార్థంగా మాట్లాడే వ్యక్తి. అయితే ప్రాముఖ్యంగా మేము కోరుకుంటున్నాము.
హిందూ గ్రంథాలపై, దేవీ దేవతలపై
వాళ్ళు కూడా చాలా లేట్ వాళ్ళు కూడా చాలా లేట్ చాలా లేట్ పబ్లిక్ అంటే అది కూడా పబ్లిక్ డిమాండ్.
మీరు బిగ్ టీవీ వాళ్ళు మీరు బిగ్ టీవీ వాళ్ళు మీరు బిగ్ టీవీ వాళ్ళు చాలా హల్చల్ చేసి బ్రేకింగ్ న్యూస్ ఇచ్చి మీరు చాలా ప్రాముఖ్యంగా మీరు ముందు స్టెప్ వచ్చి రాలే పేరు చెప్ప
వాళ్ళలాగా హిందువుల దేవుళ్ళను హమారా ప్రసాద్ ఇంకో ప్రాణం పోకముందే పోలీసులు కానీ స్థానిక స్థానిక ఉన్నటువంటి రాజకీయ ఉన్నటువంటి రాజకీయ నాయకులు అందరూ దీన్ని ఏమంటారు ముందుకొచ్చి
ఈ మనుషుల వెంబడి చుట్టుపలగం నాడు చుట్టుపలగము ఉంటారయ్యా, వచ్చిన సేవు కలుడయ్యో.
ఓ ప్రవీణన్న మరణము ఈ దేశానికి ఎంతో మరణమయ్యో. ఏమి రాదు ఏమి రాదురా ఈ మనుషుల వెంబడి యేసు తప్ప ఎవరు రారురా. అన్న పరలోక ఓదార్పు దయచేయాలని నేను మీ టీవీ ద్వారా, మీ ఛానల్ ద్వారా నేను ఒకటే చెప్తున్నాను. అందరము మనుషులమే, ఒకరినొకరు ప్రేమతో ఉండరు, కానీ శిక్ష అది. కానీ ఇలా ఎవరిని చంపకుండా మాత్రం ఇది దారుణమని నేను ఖండిస్తున్నాను. మాకు సమాజమా మనము మేల్కొనే సమయం ఇంకా ఆసన్నమైంది. ఇలాగ మనము చూడకుండా వెళ్ళిపోతే ఈరోజు పగడాల ప్రవీణ్ అన్నను చంపారు, రేపు నన్ను చంపుతారు, రేపు ఇంకో రోజు ఇంకోరిని చంపుతారు. అజయ్ నెక్స్ట్ యూట్యూబ్లలో చెప్తున్నారు, ఫేస్బుక్ లో నెక్స్ట్ అజయ్ నువ్వేరా అంటున్నారు. అంటే ఇంత ధైర్యంగా మీరు మాట్లాడుతున్నారంటే మీకు మాత్రం స్వేచ్ఛ ఉంది, క్రైస్తవులకు స్వేచ్ఛ లేదా? మీ రాజకీయ నాయకులకు ఓట్లప్పుడే ఈ క్రైస్తవులు కావాలా? ఈ ఉట్టేప్పుడు మేము అవసరం లేదా? ఓట్ల కోసము మోసపోయే మనుషులం కాదు మేము. ఏదో ఏ లోకంలో అంటారు కదా, ఓ ఓట్ల గురించి కాదు. దయచేసి మేము క్రీస్తు ప్రేమను పంచేవారము, మీరు కూడా మా ప్రేమను అర్థం చేసుకొని మీరు మాకు సహకరించండి అని మేము అందరికి తెలియజేస్తున్నాం. Thank you అండి, thank you. చెప్పండి.
ఈరోజు పగడాల ప్రవీణ్ అన్న గారి మరణాన్ని చూసి చాలా బాధేస్తా ఉంది. ఎందుకంటే క్రైస్తవులు చేస్తున్నది మంచి
న్యూస్ ఛానల్ ద్వారా మా యేసుక్రీస్తు మాకు ప్రేమని పంచాడు,
ప్రేమ. ఎందుకంటే ఈ క్రైస్తవులలో ఉన్నటువంటి ఐక్యతను చూస్తా ఉన్నారు కదా. ఇంతవరకు నిజంగా నేనే
మానవాళి పొందాడు, తిరిగి లేచిన దేవుడు మా దేవుడు. మేము అదే బోధిస్తున్నాం.
దేవుడు కనుక ఎవరైతే మరి
కానీ వీళ్ళు దాన్ని వక్రీకరణ, వ్యభిచారం చేయకురా, ఆ గుట్కాలు తినకురా అని చెప్తే అది వీళ్ళకి నచ్చట్లేదు జనాలకి. అంటే మేము ఎందుకు చెప్తున్నామంటే తప్ప అని మాకు మేమే క్వశ్చన్ చేసుకుంటున్నాం. ఈరోజు ఒక క్రైస్తవులుగా మేము మేము ఏం చెప్తున్నామంటే ఈ ఛానల్ ద్వారా క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను బట్టి మేమేం మాట్లాడుతున్నామంటే ఇదే లాస్ట్ మరణం కావాలి, ఇంకెవ్వరి మీద దాడి జరగొద్దు. ఈ న్యూస్ ఛానల్ ద్వారా మేము అదే తెలియజేస్తున్నాం. సత్యమును బోధించమని మేము సత్య మార్గంలో వెళ్ళమంటేనే మీకు నచ్చట్లేదు. మీకు నచ్చకపోతే వినకండి దయచేసి. కానీ ఒక మనిషిని చంపడం ఏంటండి?
కనుక మరి ఎవరైతే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డారో నిజంగా వారు కూడా దేవుని ప్రేమను తెలుసుకోవాలని మేము మనవి చేస్తూ ఉన్నాం.
అంటే చట్టాన్ని మీ చేతిలోకి తీసుకుంటారా? చట్టాన్ని మీ గుప్పెట్లో పెట్టుకుంటారా? చట్టాన్ని మీ జేబులోకి తీసుకుంటారా?
దేవుడు నిజంగా ప్రేమించమని అడగట్లేదు.
ఇది మాత్రం కరెక్ట్ ఖచ్చితంగా తెలుస్తుందని మేము నమ్ముతున్నాం.
ఎక్కడ కానీ కరపత్రికలు కానీ బైబుల్ కానీ ఏ విధంగా ఎవరికి ఏది ఇచ్చినా కానీ.
గవర్నమెంట్ కానీ ప్రతి ఒక్కరు కానీ మాకు సహకరి.